హాయ్ స్నేహితులారా, మీరు బాగున్నారా? మీరు బాగుండాలని, జీవితంలో గెలవాలి, చరిత్రలో నిలవాలనే ఒక ఉద్దేశంతో ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నా. జీవిత పాఠాలు, గుణపాఠాలు, జీవిత సత్యాలను మనము నేర్చుకుంటే ఖచ్చితంగా జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలుస్తాం. అందుకోసమే ఈరోజు మీకు ఈ రోజున ఈ నేను పొలము వడ్లు మొత్తము ఫ్రెష్గా కోసేసిన. మూడు రోజులు పట్టింది నాకు, చాలా కష్టమైంది. మూడు రోజులల్లా ఈ వడ్లన్నీ కోసేసిన. అయితే ఈ వడ్లు ఫ్రెష్గా ఉన్నాయి అంటే ఫ్రెష్గా ఉంటే ఏమవుతుంది అంటే మన పొలం చుట్టూ మనము ఎన్నిసార్లు అయినా తిరగచ్చు, ఎన్నిసార్లు అయినా ఏ చూడొచ్చు. మన పొలములో ఒడ్డు మీద ఏ పామున్నా, ఏ తేలున్నా, ఏదున్నా మనకు క్లియర్గా కనబడుతుంది. అందుకోసమే మనము ఫ్రెష్గా ఉంచుకోవాలి, అయితేనే బాగుంటుంది. మన పొలం చుట్టూ మనం ఎన్నిసార్లు అయినా తిరగచ్చు. అయితే దీని ద్వారా మనం పాఠం నేర్చుకోవాలి. ఏంటంటే మన వాళ్ళు అనుకునే వాళ్ళు వెంబడ మనం తిరిగినప్పుడు, మన దోస్తులు అని కానీ తిరిగినప్పుడు, మన వాళ్ళు నావాడు, నావోడు, నా మనిషి అని అనుకునే వాళ్ళందరూ ఈ ఒడ్డు లెక్క ఫ్రెష్ లేరు. ఈ ఒడ్డు మీద ఏమున్నా కనబడుతుంది, కానీ మన వాళ్ళు అనుకునే వాళ్ళ ఎదుట వాళ్ళ దగ్గర ఏమున్నదో, ఏ విషయం ఉన్నదో, ఏ కుళ్ళున్నదో, ఏ తాలు వెంతున్నారో, ఏ గోతులు దోతున్నారో అర్థమైతలేదు. ఎందుకంటే నేను ఇష్టంగా ఇష్టపడి కష్టాలలో ఆదుకుంటే లక్ష లక్షలు ముంచేసిండ్రు. నేను చాలా అన్యాయం అయిపోయినా. ఎందుకంటే గుడ్డిగా నమ్మి ఇలాగా ఒడ్డు ఎలాగ ఫ్రెష్ కనబడుతుందో అలాగ కనబడతలేరు ఎదుటోళ్ళు. మీ దోస్తాను ఏదో అవకాశవాదులుగా ఉంటున్నారు మీ దోస్తులు. చాలా జాగ్రత్తగా మీరు గుడ్డిగా నమ్మద్దు, గుడ్డిగా మీరు వెళ్ళకండి. ఎవరి దోస్తు పట్టినా, మనం వాళ్ళ చుట్టూ తిరిగినా, వాళ్ళు మన చుట్టూ తిరిగినా ఏదో అవకాశవాదులుగా ఉంటున్నారు. మనస్ఫూర్తిగా గురజాడ చెప్పినట్టుగా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులై దేశమును ప్రేమించమన్న అన్నట్టుగా మనం మనస్ఫూర్తిగా ప్రేమిద్దాం, మనస్ఫూర్తిగా ఇష్టపడదాం. మీకు దండం పెట్టి చెప్తున్నా, మీరు ఎదుటి వాళ్ళను మోసం చేయకండి, అన్యాయం చేయకండి. గుడ్డిగా నమ్మి మిమ్మల్ని సహకారం చేస్తే, ఆదుకుంటే, హెల్పింగ్ చేస్తే మీరు వాళ్ళను మరవకండి, వాళ్ళను మోసం చేయకండి. అది నిజమైన జీవితం. ఏదైనా మనం హెల్ప్ చేయాలనుకుంటే గుడ్డిగా నమ్మి కాకుండా ఏదో నేను మానవత్వంతో సహాయం చేస్తున్నట్టుగా మీరు చేయండి, అంతే నా యొక్క ఉద్దేశం. దీని ద్వారా మనం పాఠాలు ఇన్ని నేర్చుకోవచ్చు, ఎన్నో నేర్చుకోవచ్చు. ఒడ్డు బాగుంటే మన పొలం చుట్టూ మనం ఎన్నిసార్లైనా తిరుగుతాము. ఇలా కోసేసిన మీరు చూడండి ఒకసారి, ఒడ్డు ఎంత బాగుంది, సూపర్గా ఉంది కదా. చక్కగా చూస్తే మొత్తం అలాగా ఒడ్డు మొత్తం ఫ్రెష్గా మూడు రోజులు కోసిన అంటే మన మనసు కూడా ప్రశాంతంగా ఉండాలి, తెల్లగా ఉండాలి, తెల్లటి కాగితం లెక్క ఉండాలి. ఎదుటోళ్ళకు మన లోపల ఏముందో అర్థమైపోవాలి. మన మనసు మంచిగా ఉండాలి, కల్మషం లేకుండా ఉండాలి, కుళ్ళుతో లేకుండా, తాలు వేనకుండా, ఉంటే మనం జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలుస్తాం. చరిత్రలో నిలబడ్డోళ్ళంతా కుళ్ళుతో లేనోళ్ళే. చరిత్రలో ఉన్నోళ్ళంతా వాళ్ళు మనసు ప్రశాంతంగా ఒడ్డు లెక్క ఏమున్నా కనబడుతుంది. అలాగనే వాళ్ళ మనసులో ఏముందో, మనసు భావన ఏందో, వాళ్ళలో ఉన్న అర్థం ఏందో అది క్లియర్గా అర్థమైంది. సరేనా? మనం మంచి మనసుతో ఉందాం, మంచిగా జీవిద్దాం, మనిషిని మనిషిలాగా ప్రేమిద్దాం, మనిషిని మనిషిలాగా గౌరవిద్దాం, మనం మనిషిలాగా బతుకుదాం. సరేనా? పాముకు తలలో ఉంటుంది, తేలుకు కొండిలో ఉంటుంది ఈ విషయము, కానీ మనిషిలో ఏమున్నదో అర్థమైతలేదు. ఈ ప్రకృతి అన్న మనకు న్యాయం చేస్తున్నది, దాన్ని బట్టి అన్న మనము నేర్చుకుందాం, నేర్చుకుంటూ పోదాం జీవిత పాఠాలని, గుణపాఠాలని. సరేనా? Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం. మనం మంచి మనసుతో బతుకుదాం, మంచిగా ఉందాం. Thank you.